చంద్ర, ఈ మధ్య ఆఫీస్ మ్యాటర్స్ నువ్వే డీల్ చేస్తున్నావా లేక ఇంకెవరినైనా ఇన్వాల్వ్ చేస్తున్నావా అని డౌట్గా అడిగాడు శేషగిరినాయుడు. తమ్ముడు చేసిన మోసం చెప్పడం ఇష్టం లేని చంద్రకాంత్, నేనే చూసుకుంటున్నాను నాన్నా అని అన్నాడు. మరి కంపెనీ గ్రోత్ సడన్గా ఎలా డౌన్ అయింది? మనకి రావాల్సిన టెండర్స్ అన్నీ నీ రైవల్ కంపెనీకి ఎలా వెళ్తున్నాయి అని సీరియస్గా అడిగాడు శేషగిరినాయుడు. అతను అడిగిన ప్రశ్నకి ఒక్కసారిగా ఆలోచనల్లో పడ్డాడు చంద్రకాంత్. అతను మౌనంగా ఉండడం చూసి శకుంతల, పద్మావతి మనసుకు హాయిగా అనిపించింది. ఆకాష్ గురించి ఎంత నెగటివ్గా మాట్లాడుకుంటే అంత మంచిది అని వాళ్ళిద్దరి ఫీలింగ్. చంద్రకాంత్ ఆలోచనల్లో పడి మాట్లాడకపోవడంతో, ఈ కంపెనీ నీ కల చంద్రకాంత్, అహర్నిశలు శ్రమించి ఇప్పుడొక స్థాయిలో నిలబెట్టావు. అలాంటిది ఇప్పుడెందుకు పట్టించుకోవడం మానేశావు అని ఆకాష్ని కోపంగా చూస్తూ అడిగాడు శేషగిరినాయుడు. ఇదే మంచి అవకాశమని పద్మావతికి కళ్ళతోనే సైగ చేసి ఇద్దరి మధ్య సెగ పెట్టమంది శకుంతల. ఆఫీస్ సంగతేమో కాని ఈ ఇంట్లోనే చాలా అవకతవకలు జరుగుతున్నాయి మావయ్య అని బాధగా చెప్పింది పద్మావతి. శకుంతల మాయలో పడి కన్న కూతురి జీవితాన్ని రోడ్డుకి ఈడుస్తుందని తెలుసుకోలేకపోయింది పద్మావతి. ఆమె మాటకి తింటున్న అందరూ డౌట్గా పద్మావతిని చూశారు. అవును మావయ్య, నేను చెప్పేది మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ చెప్పాల్సిన సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను అని చెప్పాలా వద్దా అనే మీమాంసతోనే మాట్లాడింది పద్మావతి. అందరూ తినడం ఆపేసి ఏంటి అన్నట్లుగా పద్మావతినే చూశారు. వన్ ఇయర్ నుండి ఆకాష్ నన్ను బెదిరించి మనీ తీసుకుంటున్నాడు అని అందరి గుండెల్లో బాంబు పేల్చింది పద్మావతి. పద్మావతి తన మీద మోపిన ఆరోపణకి ఆకాష్ అయితే షాక్తో అలాగే చూస్తుండిపోయాడు. పద్మావతి అని కోపంగా అరిచిన చంద్రకాంత్ అరుపుకి లోపల భయంగా ఉన్నా మేకపోత గాంభీర్యం ప్రదర్శిస్తూ, ఇదిగో ఇదే ఈ నమ్మకం వల్లే ఇన్ని రోజులు మీకు చెప్పలేకపోయాను. మీరు ఎంత గుడ్డిగా వీణ్ణి నమ్ముతున్నారు కాబట్టి వాడు మనల్ని నట్టేట ముంచాలని చూస్తున్నాడు అని ఏడుస్తూ అరిచి చెప్పింది పద్మావతి. ఆ మాటకు వెంటనే సైలెంట్ అయిపోయాడు చంద్రకాంత్. ఎందుకంటే ఆకాష్ మీద తాను పెంచుకున్న నమ్మకం అలాంటిది మరి. నిజం మావయ్యా, ప్రతిసారి వీడికి డబ్బులు ఇవ్వలేక అలా అని ఆయనకి చెప్పలేక ఎంత నరకం అనుభవిస్తున్నానో తెలుసా అని దొంగ ఏడుపు ఏడుస్తూ చెప్పింది పద్మావతి. అప్పటిదాకా సైలెంట్గా ఉన్న చంద్రకాంత్, ఇది నిజమా ఆకాష్? ఇంత నీచమైన బుద్ధులు ముందు నుంచే ఉన్నాయన్నమాట. నిజంగా డబ్బులు ఇవ్వమని టార్చర్ చేసావా అని కోపంగా అడిగాడు. ఆకాష్కి దిమ్మ తిరిగినట్టు అనిపించింది. అందరూ నిందలేసినా ఊరుకున్నాడు. కాని చంద్రకాంత్ అలా అడిగాక గుండె బద్దలైనట్టు అనిపించి మౌనంగానే తలదించుకున్నాడు. అడిగింది నిన్నే అని గొంతు పెంచాడు చంద్రకాంత్. ఇంకా అలా చూస్తావేంట్రా? వీడు గుంట నక్క అని ముందే తెలుసు నాకు. నాలుగు తన్ని బయటికి పంపించే అని అరిచాడు శేషగిరి నాయుడు. టెండర్ విషయం కూడా గుర్తుకొచ్చి మనసుకు గుచ్చుతుంటే చంద్రకాంత్కి విపరీతమైన కోపం తన్నుకొచ్చింది. తన వైపు జాలిగా తల తిప్పిన ఆకాష్ని చూస్తూ, నువ్వు వెళ్తావా, నన్ను వెళ్ళమంటావా అని సీరియస్గా అడిగాడు చంద్రకాంత్. వద్దు సార్, ఇది మీ కుటుంబం, అంత పెద్ద మాట మీ నోటి నుండి రావద్దు అని సున్నితంగా లేచి, నేనే ఇంట్లోంచి బయటికి వెళ్తాను అని పైకి లేచాడు ఆకాష్.
నానా, ఆకాష్ బయట అడుగు పెడితే నేను కూడా వెళ్లాల్సి ఉంటుంది అని హెచ్చరించినట్లుగా అంది ఐశ్వర్య. ఆమె నిర్ణయానికి అందరూ ఆశ్చర్యపోయారు. వద్దని వారించారు. ఆమె మాత్రం చంద్రకాంత్ నిర్ణయం కోసం చూస్తూ ఉంది. అతను మాత్రం అది నీ ఇష్టం ఐషు అని పైకి లేచి అక్కడి నుండి వెళ్ళిపోయాడు చంద్రకాంత్. మరో పది నిమిషాల్లోనే చంద్రకాంత్ ఫ్యామిలీ నుండి శాశ్వతంగా సంబంధం తెంచుకుని ఆకాష్ ఐశ్వర్య కట్టుబట్టలతో రోడ్డు మీదకొచ్చారు. ఆ ఇంటికి కొంచెం దూరంలో పార్క్ చేసున్న ఒక బీఎండబ్ల్యూ కార్ డ్రైవర్ ఆకాష్ ఐశ్వర్యతో కలిసి నడుచుకుంటూ వెళ్లడం చూసి వాళ్ళ దగ్గరికి వెళ్లాలని కార్ స్టార్ట్ చేశాడు. ఆకాష్ సెకండ్లో ఆ మూవ్ పసిగట్టి కార్ డ్రైవర్కి నో అని సైగ చేశాడు. ఆ సైగ అర్థం చేసుకుని డ్రైవర్ కార్ స్టాప్ చేసి ఆకాష్ పర్మిషన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. నువ్వు నాతో వచ్చి తప్పు చేసావేమో ఐషు అని ఆలోచనగా అన్నాడు ఆకాష్. ఆకాష్ భుజంపై గట్టిగా గిల్లేసి, నువ్వెక్కడుంటే నేను అక్కడే, నేను నీ పెళ్ళాని బాబూ అని ప్రేమగా అతని భుజాన్ని పట్టుకుంది ఐశ్వర్య. ఐశ్వర్యని ప్రేమగా చూస్తూ, I promise Aishu, నేను నిన్ను ప్రిన్సెస్లా చూసుకోలేకపోవచ్చు, కానీ ఏ లోటు రాకుండా మాత్రం చూసుకుంటాను అని ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు ఆకాష్. ఐశ్వర్య బ్లష్ అవుతూ పక్కకి తిప్పేసింది. ఆమె హ్యాండ్ని కూడా చేతుల్లోకి తీసుకుని కిస్ చేశాడు ఆకాష్. తన చెయ్యి టక్కున లాక్కుని, హే రొమాంటిక్ మొగుడా, మనం రోడ్డు మీద ఉన్నాం, ఇప్పుడే మనల్ని ఇంట్లోంచి గెంటేశారు, ఇప్పుడు ట్రాజెడీ సాంగ్స్ పాడుకోవాలి, రొమాంటిక్ సాంగ్స్ కాదు అని అంది ఐశ్వర్య. ఐశ్వర్యని చూసి, ఐషు చాలా క్యూట్గా ఉన్నావు తెలుసా, ఇలాగే ఇలా ఎప్పుడు నవ్వుతూ ఉండు అని ప్రేమగా అన్నాడు ఆకాష్. ఏంటి సార్ ఈరోజు నన్ను పొగిడే కార్యక్రమం పెట్టుకున్నారు అని సిగ్గుని దాచి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ అడిగింది ఐశ్వర్య. ఈ బంగారు బొమ్మ మనసేంటో పూర్తిగా ఈ రోజే తెలిసింది కాబట్టి అని ఐశ్వర్య బుగ్గలు లాగుతూ అన్నాడు ఆకాష్. నువ్వేంటో తెలిసిన ఎవ్వరూ నిన్ను కాదనుకోలేరు ఆకాష్ అని ప్రేమగా మనసులోనే అనుకుంది ఐశ్వర్య. సరే ఇప్పుడెక్కడికి వెళ్దాం అని ముందుకు నడుస్తూ అడిగాడు ఆకాష్. తెలీదు, బట్ చెప్పా కదా, నువ్వెక్కడుంటే నేను అక్కడే, కట్టుకున్న మొగుడివి నువ్వే చెప్పాలి అనేసి ఆకాష్ పక్కన నడుస్తూ అంది ఐశ్వర్య. ఓకే, పవిత్ర మ్యాన్షన్కి వెళ్దామా అని దూరంగా కనిపిస్తున్న మ్యాన్షన్ని చూస్తూ అడిగాడు ఆకాష్. ఐశ్వర్య నవ్వుతూ, ఆకాష్ జస్ట్ గేట్ కూడా దాటలేం మనం అని అంది. అది నీ మ్యాన్షన్ ఐషు అని చెప్పాలని ఉన్నా ఇది కరెక్ట్ సమయం కాదు అనుకుని ఆగిపోయాడు ఆకాష్. వీళ్ళ మాటల్లో పడి వెనక నుండి వేగంగా వాళ్ళ వైపు దూసుకొస్తున్న కార్ని చూసుకోలేదు ఆకాష్ ఐశ్వర్య. రయ్యమని వాళ్ళ మీదకు దూసుకొచ్చేసరికి ఆకాష్ అని గట్టిగా అరిచింది ఐశ్వర్య. ఆకాష్ని ఇంట్లో నుండి పంపించడం వల్ల శకుంతలకి కలిగే లాభం ఏంటి? చంద్రకాంత్ నిజంగా ఆకాష్ మీద అనుమానంతోనే ఇంట్లో నుండి గెంటేశాడా? ఇప్పుడు ఆకాష్ ఐశ్వర్యాలు పయనం ఎటువైపు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.